Pakistani fastballers really will uh... and he goes after that one and it's six wow. straight back past the baller for four no ball as well so that'll be five runs and he goes after that six, and it's six. Five. on the onside. this outfield is picking up. six <laughs>

నేను బంతిని కొడితే అది బిల్ల టెంపుల్లో గంట తగిలింది సార్ ఇంకో బంతి ఎక్కడుందో కనపట్టలేదు సార్ గంట తగలటం కదరా ఏంటి సార్ గంటేస్తారు ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళ గంట తప్ప సార్ నువ్వు కళ్ళని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికి వెళ్ళి మంచి మీద పడుకుని కనరా ఓకే గెట్ అవుట్ సార్ గుర్తుంచుకోండి సార్ ఓకే ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ ని కాకపోతానా నా ఆటోగ్రాఫ్ నీ చేత తీసుకునే చేయకపోతే నా పేరు రాంబాబే కాదు సార్ పోరా కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని బేలం వేయడం జరుగుతుంది ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు మూడు ఐదు హలో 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 గుడ్ ఎనిమిది తొమ్మిది పని పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మీరు కనబడ ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఒకటోసారి ఇరవై ఒకటి ఇరవై ఒకటి మూడోసారి మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే వాట్ డూ యూ మీన్ ఇరవై ఒక్క కోట్ల అదే సార్ మీరు ఈ ఫ్యాక్టరీని వేలం పాటలో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా నేను పాడేనా ఎప్పుడు పడినా ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను అంటే పదకొండు అన్నాను పదిహేను అంటే పదకొండు అంటాను మీకు లెక్కలు రావని ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు డిస్టర్బ్ మీ అంటే మేమంతా లెక్కలు రాను సవటం నువ్వు గొప్ప లెక్కలు మాస్టర్ పెద్ద కారులో వచ్చేసావు ఏలం పాట మళ్ళీ మొదలెట్ట ఏంటో ఈ జనరేషన్ అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదండి ఆ మాటకి అర్థమైంది సార్ కొన్నిటికి మీనింగ్స్ ఉండవు ఫ్లో లో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే ఫాలో మీ సార్ సార్ ఇంతకీ కార్ అయినా కొంటారా లేకపోతే కార్ కార్ కొంటాను నేను చెప్పాను ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్ కి వస్తే వస్తే రండి సార్ వెల్కమ్ సార్ అని కార్ ఆ చూపించి క్లచ్ ఉంది బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా అడగలే ట్రైల్ కెళ్ళండి సార్ ట్రైల్ కెళ్ళండి సార్ అన్నారు నువ్వు ట్రైల్ తీసుకొచ్చా నేను ట్రైల్కి వచ్చాను ఏంటి ఏంటమ్మాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్ ఏంటో అంత నీ అభిమానం అందుకే అంటారు అరటి పండులో పండు దీన్ని తొక్క పారాయమని ఆహా తొక్కలోది ఏం చెప్పారండి ఇలాంటివి లక్ష చెబుతా పోయా పోరారే కారు నమ్ముకు నేను రాళ్ళను నమ్ముకున్నాను నాలుగు ఐదు చేసుకొట్టు ఏ యాద గిట్ట కొట్టు కొట్టి ఇప్పుడు యాభై క్లాసులు పాల్గొట్ట అంటే హాఫ్ సెంచరీ కొట్టాడ మామ మందు తాగు నీకు కూడా ఏమైంది మావా ఏమైంది ఆ ప్రపంచాడి లేడు వాడు పది మంది ముందు నన్ను మెడపట్టుకొని బయటికి వచ్చాడు తెలుసా ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడనమాట ఇంతకంటే కారణం ఏం కాదు

రేపు నుంచి మందు మానేస్తాను ఏను మందు మానేస్తాడు అల్లుడు నిన్న మానేస్తాను మొన్న మానేస్తాను అంత ముందు మానేస్తానన్నావు మందు మానేస్తానని చెప్పగలడు నేను పెడతాను అల్లుడు అది కాదు మావా రోజు మందు మానేస్తాను పోతే నెక్స్ట్ డే తాడానికి ఇంట్రెస్ట్ ఉంటా అందుకే అన్నారు గుడ్డు గుండ్రంగా ఉండదు భూమి ఇవ్వవా అదే ఎప్పుడు ఉంటాయి వస్తే ఉండదు అదే ఎప్పుడు వస్తుంది తెలిస్తే చెప్ప ఒక్కసారి వన్ డే మ్యాచ్ ఫ్రీగా చూపించావని ఆ వేలు అప్పించాను అది తిరిగి ఇవ్వకపోగా వీడు నా ఫ్రెండ్ ని పరిచయం చేసి రెండు లక్షలు అప్పిస్తావు అప్రా రెండు లక్షలు కూడా అప్పు అప్పు కాదా మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు దాన్ని ఏమంటారు ఏమంటారా అడుగు అప్పు అంటారు మరి నేను ఇచ్చిన దాన్ని ఏమంటారు చేయబోదరు అంటారు అదే ఎప్పుడు ఇస్తామంటాను చేతిలో ఉన్నప్పుడు అంటారు బాటిల్ పోయిపోయింది బిల్లు నువ్వే కట్టాలి అక్కడ పెట్టాలి వుద్దుందా చిన్నపిల్లల ఎడితే పెట్టి ఎంత బాగెయి టూ ట్వంటీ ఫైవ్ ఇంకో ట్వంటీ ఫైవ్ ఉందా ఆ ఉంది ఏ మొత్తం రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఉందా ఓ ట్వంటీ ఫైవ్ కాశీరా నిన్ పక్రం చేస్తున్నారా చెప్పిన బై టి అదేవిదా ఇందా కలిసి వచ్చి జై ఇందా ఆయన అర్థం నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో ఎవడైనా కొట్టేయచ్చు

దొంగడు కూడా లోపల వస్తే ఏంటే పరిస్థితి ఇంట్లో సామాన్లు ఏమున్నాయని వాడు దొంగలిస్తాడు ఏంటే నా మీద సెటైర్ వేస్తున్నావు అనమాట ఏంటండి మీరు మొన్న మీకోసమే గొమ్మ దగ్గర వెయిట్ చేస్తే ఎవరి కోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు సరిపోలే ఎందుకు వచ్చిన గొడవ అని తలుపు వేసుకుని పడుకుంటే ఎన్ని సార్లు కాలిపిల్ కొట్టాలి అని తిట్టారు ఇవాళ ఇలా అంటున్నారు ఏంటే ఐష్టం రెడ అంటాను రోజుగో టైప్ లో నా వచ్చినట్టు దెర్తాను ఏ దెంటగొర్దా ఎల్ల పొదన మెడ ఏయ్ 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 నువ్వెంరా గుడ్లగొబల గుడ్ల అపగించొస్తున్నా కపడ కపగన పడగా ఏ విసరవా చూస్తున్నానే కడి ఎక్కడ హా ఏ చల్లగా ఉంది మీరు లేట్ గా వస్తారన్న విషయం అన్నానికి తెలియగా చల్లబడిపోయిందండి ఆ ఎటగారవా కౌంటర్ అనమాట వస్తానండి ఎన్కౌంటర్ అయిపోతా వెళ్ళి బాగుంటుందండి బయట బయట ఇది అన్నవా ఇంటికి అలా మాడిపోయిందండి వేడి చేస్తే మాడదా అండి కౌంటర్ లో ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంట బెగ్ చేస్తాను పాలా చేసుకుంది సరే ఇంట్లో బియ్యం లేవండి బియ్యం లేవా ఏం చేస్తున్నావు నువ్వు బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్ కెళ్ళి రాంబాబు గారు పేరు చెప్తే ఎన్ని కిలోలు బియ్యం కలుతాండి కిలోలు బియ్యం చెప్పానండి ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద వేసి చెప్పాలా ఆడి సంగతి నేను చూసుకుంటాను కానీ ఎప్పుడు నన్ను ఏం చేయమంటాను ఎంత టైం అయినా ఇంకా మేలుకునే ఉన్నావా మేలుకుంటే నీ ఆరోగ్యం పాడైపోదు

ఏంటి ఇప్పుడు నువ్వు నా కాడకు దండం పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ కాడకు అదేంటి చూడు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు సమానమే నేనెంత అదృష్టవంతురాలండి మొదట రాత్రికి అలా అనేస్తే మీకే అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను తోముకోగానే పాలు తాగుతాను తోముకుంటా అబ్బా అవి కాదండి మీరు నిజంగా చాలా గ్రేట్ అండి మీకు ఏ లేవు కదా మనిషిని తర్వాత అలవాట్లు లేకుండా ఎందుకుంటారు ఎప్పుడైనా అవసరం అయితే అబద్దాలు చెప్తానంతే అబద్దాలే కాదా And... Mm.